ఆయన కార్యాలు ఎప్పుడైతే ధ్యానిస్తామో ఆయన మార్గాలు మనకు అర్థమవుతాయి. నేను ఎప్పుడు చెప్తాను, అప్పుల్లో పడిపోయాను, భయంకరమైన పరిస్థితులు అయిపోయాను, చివరికి ప్రార్థన చేశాను, దేవుడు నాతో మాట్లాడాడు, 5 నెలల్లో మొత్తం కట్టేశాను చెప్పాను. ఇప్పుడు దేవుడు ఒక కార్యం చేశాడు నాకు. ఆ కార్యం చేసిన దాన్ని నేను సరిగా కానీ ధ్యానిస్తే, ఓహో అప్పుడు ఎలా జరిగింది, దేవుడు ఎలా మాట్లాడాడు, ఎలా నడిపించాడు, తర్వాత ఎలా జరిగింది, అదంతా నేను కానీ మర్చిపోకుండా ధ్యానిస్తూ వస్తే, గ్రహిస్తే ఆయన ఎలా చేశాడో అర్థమవుతుంది. అలా నీకు దేవుడు ఎలా చేశాడో ఆ ప్యాటర్న్ పట్టుకోను, ఎలా చేశాడు, ఎలా నువ్వు వెళ్ళావు, ప్రార్థించినప్పుడు ఎలా అనిపించింది, దేవుడు ఎలా నడిపించాడు, అదంతా కూడా ఆ అనుభవాన్ని నువ్వు ధ్యానించగలిగితే ఆయన మార్గం అర్థమైపోతుంది. ఓహో దేవుడు ఇలా చేస్తాడు, ఈ విధంగా వెళ్తుంది, ఇది ఆయన మార్గము. సోదరుడే సహోదరి, దేవుడు నీ జీవితంలో నా జీవితంలో ఆయన చేసిన కార్యాలు మర్చిపోవద్దు. ఎందుకు మరవద్దంటే అదే మార్గం ఇంకోటి పొందుకుంటావు, ఇది మర్చిపోతే ఇంకోటి పోతుంది.